సారీ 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 క్రిష్ గారు, ఆనందంలో హడావిడిలో చూసుకోలేదు. ఇప్పుడే ఇప్పుడే తుడిచేస్తాను, ఆగండి.
మీనాక్షి, ఇక్కడే ఉన్నావా? క్రిషికి భార్యవి నువ్వా ఆ నర్సా? సొంత మొగుడికి చేసినట్టుగా సేవలు చేస్తుంది. ఎవరైనా చూస్తే నిన్ను కాదు ఆ నర్సును అనుకుంటారు భార్యగా.
చైన్ ఇరుక్కుపోయిందా ఆంటీ? చాలా చిక్కుముడి పడిపోయినట్టుంది. ఎంత ట్రై చేసినా రావట్లేదు.
మీనాక్షి!
సారీ అత్తయ్య, నేను తీస్తాను. అయ్యో పెద్దత్తయ్య, ఇది చిక్కుముడి కాదు, చాలా చిన్న ముడి. ఇది ఎంత తేలిగ్గా ముడిపడిందో అంతకంటే తేలిగ్గా విడిపోతుంది. చూడండి, ఇలాగన్నమాట. ఇంకెప్పుడు ఇలాంటి ముళ్ళు పడనివ్వండిలేండి, మీరు తినండి. ఇందాక నీ ఓవర్ యాక్షన్ చూసి నాకొక సామెత చెప్పాలనిపించింది, చెప్పనా? సింహం కళ్ళు మూసుకునుంటే నిద్రపోయిందనుకుని పాపం పిల్లి భరతనాట్యం చేయాలని చూసిందంట. కాని కాలు కదిపేలోపే నోట్లో ఉందంట.
ప్లేట్లో ఇడ్లీలు వేసి, షర్టు మీద చట్నీ వేసి, గ్లాస్లో నీళ్లు పోసి, అందరి మీద ప్రేమ ఒలకబోసి ఒకేసారి అందర్నీ బుట్టలో పడేయొచ్చని భలే చావు తెలివితేటలు వాడావుగా. ఆయాసపడి ఆప సోపాలు పడి బాగానే కష్టపడ్డావు గాని పాపం నీకు విషయం అర్థం కావడం లేదు. ఒక్క బాల్ వేస్తే ఒకేసారి పది వికెట్లు పడవమ్మా. మహా అయితే ఒక వికెట్ పడొచ్చు. టైం బ్యాడ్ అయితే అది కూడా కుదరకపోవచ్చు. మరీ టైం బ్యాడ్ అయిందనుకో లాగ పెట్టి కొడితే వెళ్ళి బౌండరీ అవతల పడొచ్చు. ఇప్పుడు నువ్వు పడ్డట్టన్నమాట. చూడు, నేనొక ట్రాన్స్లో ఉండి వేరొక ఆలోచనలో ఉండటం వల్ల నువ్వు కుప్పిగంతులు వేయగలిగావు. అదే నేను అలర్ట్గా ఉండుంటే నీ ఆటలు సాగనిచ్చేదాన్ని కాదు. ఇంకో ముఖ్యమైన విషయం, నువ్విలాంటి ఆటలు ఎక్కడైనా ఆడుగాని పెద్దత్తయ్య గారి ముందు ఆడాలని చూసావో మర్యాదగా ఉండదు. ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకూడదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొనుండు.
హలో, డైలాగులు బాగానే చెప్పావు, వార్నింగ్ కూడా బాగానే ఇచ్చావు. కానీ నేను చెప్పే డైలాగులు కూడా వినాలి కదా. నువ్వు ఈ కాసేపు మాత్రమే అలర్ట్గా లేవనుకుంటున్నావు, కానీ ఎప్పటినుంచో అలర్ట్గా లేవు. నీ మైండ్ ఎప్పటినుంచో ఆబ్సెంట్లో ఉంది, అది నీకు తెలియట్లేదు. ఆ అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. క్రికెట్లో ఒకే బాల్కి పది వికెట్లు పడకపోవచ్చు, కానీ కబడ్డీ ఆటలో ఒకేసారి ఏడుగురు అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ ఆట గురించి నీకు తెలియదు అనుకుంటాను.
My God, మరీ ఇంత దారుణమా? ఒకేసారి ఇలా కొంపలంటుకున్నాయేంటి?
వీడేంటి ప్రమాణ స్వీకారం రోజే ప్రభుత్వం పడిపోయినట్టు ఇంతలా తల బాధేసుకుంటున్నాడంటే అగ్గిపుల్ల సర్రున అంటుకునే ఉంటుంది. సరే ఓ రాయేద్దాం. కిరణ్, ఏంటి అలా ఉన్నావు? తలనొప్పా?
రేయ్, విసిగించకుండా వెళ్ళు.
అయ్యో, ఎందుకమ్మా అంత కోపం? విషయం ఏంటో చెప్తే నీ సొమ్మేమైనా పోతుందా ఏంటి?
రేయ్, పక్కెళ్ళమన్నానా?
ఆ వీడి పరిస్థితి చూస్తుంటే రోడ్డు రోలర్ కింద పడ్డ నిమ్మకాయలా ఉందంటే అగ్గిపుల్ల రాసుకోవడం కాదు, ఏకంగా అగ్గి రాసుకుని ఉంటుంది.
Good morning sir. Good morning sir. Good morning sir.
Good morning sir.
ఏంటి కిరణ్, ఏంటి పరిస్థితి? ప్రోగ్రెస్ ఎలా ఉంది? మాట్లాడవేంటి కిరణ్? సేల్స్ ఎలా ఉన్నాయి? మానిటరింగ్ చేసావా లేదా? ఓ, మొన్న కోపడ్డ దగ్గర నుంచి సరిగా మాట్లాడడం లేదు. స్ట్రైకా సీరియసా? సర్లే కానీ. కిరణ్! ఏంటి కిరణ్, ఏంటిది? ఈ షాక్ ఏంటి? కనీసం ఒక్క సేల్ కూడా జరగలేదేంటి? మల్లికా డిజైన్స్ అంటే ఫ్యాషన్ డిజైనింగ్లో ఒక సంచలనం. It's a brand. కొత్త కొత్త డిజైన్స్తో దుమ్ము రేపిన హిస్టరీ ఉంది. అలాంటి చరిత్ర ఉన్న కంపెనీ డైరెక్ట్గా సేల్స్ స్టార్ట్ చేస్తే రిజల్ట్స్ ఏ రేంజ్లో ఉండాలి, అదిరిపోయే అప్లాస్ రావాలి. కానీ మొత్తం మొత్తం నెగిటివ్, ఒక్క సేల్ కూడా జరగలేదు. ఎందుకు ఇలా జరిగింది? మాట్లాడవేంటి కిరణ్, ఎందుకు ఇలా జరిగింది?
అమలాపురంలో అరటిపళ్ళు అమ్ముకునేవాళ్ళం, మాకేం తెలుస్తుందండి?
అమెరికాలో బిజినెస్ స్కూల్లో చదివచ్చారు. ఇలాంటి లెక్కలన్నీ మీకే తెలియాలి. కూర్చొని లెక్కలు రాసుకునే వాళ్ళ మాకేం అర్థమవుతాయి?
ఏంటి తిప్పి పొడుస్తున్నావా? దానికి ఇదా టైం?
మీ నాన్నగారికి నీకు ఇదే తేడా క్రిష్. ఆయన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు, పది మందితో మాట్లాడి సలహాలు తీసుకుంటారు. చివరికి మన గేట్ దగ్గర పనిచేసే సెక్యూరిటీతో కూడా మాట్లాడతారు. ఎందుకో తెలుసా? ఎవరి అభిప్రాయం ఎలా ఉంటుందో స్టడీ చేయటం కోసం. అంత జాగ్రత్తగా చేశారు కాబట్టే ఈ కంపెనీ ఇప్పటికీ నెంబర్ వన్ పొజిషన్లో ఉంది. అంతేగాని ఇలా ఆవేశంతో కాదు.
ఆవేశంలో కాదు కిరణ్, ఒకటికి పదిసార్లు ఆలోచించాకే నిర్ణయం తీసుకున్నా. నష్టపోతానని గ్యారంటీగా తెలుసు, కానీ అంతకంటే ఎక్కువగా గుడ్ will వస్తుందన్న నమ్మకంతోనే చేశాను. గుడ్ will రావడం కాదు కదా, భయంకరమైన బ్యాడ్ జరిగింది. కిరణ్, నాకు ఇప్పటికీ ఒక విషయం అర్థం కావడం లేదు. సరే, నువ్వు అన్నట్టు నేను చేసింది చెత్త ప్లానే అనుకుందాం. ఒకేసారి అద్భుతమైన రిజల్ట్ రాకపోయినా మరీ ఇంత దారుణంగా అయితే ఉండదు కదా. అసలు ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాక మతి పోతుంది. అసలు ఎవడైనా కొని మాట్లాడతాడు, కొనకుండానే ఈ ప్రచారం ఏంటి? అసలు ఆ రివ్యూలు చూస్తుంటే ఎలా ఉందో తెలుసా? అందరూ కలిసి ఏదో ప్లాన్ చేసి అందరిది ఒకే మాటగా రాసినట్టుగా ఉంది. కిరణ్, ఈ రివ్యూల గురించి ఆలోచిస్తుంటే నాకు డౌట్ వస్తుంది. ఆ రోజు కలర్స్ మిక్సింగ్లో జరిగిన తేడా నుంచి ఈ రోజు ఇలా జరగడం వరకు మొత్తం మొత్తం చూస్తుంటే ఇదంతా ఏదో కుట్రలా అనిపిస్తుంది. ఇదంతా ఎవరో ప్లాన్ వేసి చేసినట్టుంది.
ఈ ఎవ్వారం అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకొచ్చేలా ఉందిగా.
లేదు క్రిష్, ఇందులో ప్లాన్లు కానీ కుట్రలు కానీ ఏం లేవు. దీని అంతటికీ కేవలం మనం మాత్రమే కారణం. జస్ట్ ఒక చిన్న కామన్ సెన్స్ లేకపోవటం వల్లే జరిగింది.
అంటే
క్రిష్, అల్లికా డిజైన్స్ లాంటి బ్రాండ్ సేల్స్ స్టార్ట్ చేసిన మొదటిసారి వన్ ప్లస్ టూ ఆఫర్ పెట్టిందంటే జనాలు ఎలా ఆలోచిస్తారో తెలుసా? వాళ్ళ దగ్గర స్టాక్ మిగిలిపోయి ఉంటుంది, ఆ చెత్తను అమ్ముకోవటం కోసమే ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసిందని నెగిటివ్గా ఆలోచిస్తారు. ఆ నెగిటివ్ పబ్లిసిటీనే ఇలా కొంప ముంచింది. మనం గొప్ప అని తెలిసినా సరే ఇలాంటి విషయాలు వచ్చేసరికి పాజిటివ్ కంటే నెగిటివ్గానే ఆలోచిస్తారు.
చాలా హోప్స్ పెట్టుకున్నాను కిరణ్, చాలా హోప్స్ పెట్టుకున్నాను. ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనుకున్నాను. ఆ తర్వాత ఫ్యూచర్లో స్ట్రాంగ్గా నిలదొక్కోవచ్చు అనుకున్నాను. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. కానీ మొత్తం మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఇక నుంచి అందరూ ధనరాజ్ గారు అబ్బాయి క్రిష్ అని కాదు, క్రిష్ వాళ్ళ నాన్నే ధనరాజ్ అని పిలుస్తారని మా అమ్మకి నమ్మకం ఇచ్చొచ్చాను. మా నాన్న పేరుని గౌరవాన్ని నిలబెడతానని మా పెద్దమ్మ దగ్గర చాలా గొప్పగా చెప్పుకున్నాను. ఓడిపోయాను కిరణ్, ఓడిపోయాను.
క్రిష్, ఏంట్రా ఇది?
ఈ నష్టం కంపెనీ మీద ఉన్న గుడ్ will మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. సొసైటీలో ఎలా తలెత్తుకు తిరగలను? అసలు నేను ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఇంటికి వెళ్ళగలను? ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఏమని సమాధానం చెప్పను? నేను ఓడిపోయాను అంటే వాళ్ళు తట్టుకోలేరు, తట్టుకోలేరు.
క్రిష్ ప్లీజ్, అంత ఎమోషన్ అవ్వకు. ఇలా భయపడాల్సిన అవసరం కానీ బాధపడాల్సిన అవసరం కానీ లేదు. జస్ట్ కొద్దిగా నష్టపోయామే తప్ప పూర్తిగా ఓడిపోలేదు.
పాతి కోట్ల స్టాక్ ఇలా మిగిలిపోతే కొంచెం నష్టం అంటావేంటి కిరణ్? పైగా మార్కెట్లో చెడ్డ పేరు, అది ఇంకా కోలుకోలేని దెబ్బ.
క్రిష్, మనం ఈ డ్రెస్సులన్నీ అద్భుతమైన క్వాలిటీతో తయారు చేసాం. మనం అమ్ముకునే రేటుకి మూడు రెట్లు క్వాలిటీ ఇస్తున్నాం. ప్రోడక్ట్ వన్స్ మార్కెట్లోకి వెళ్తే ఖచ్చితంగా వండర్స్ క్రియేట్ చేస్తుంది. అందుకని ఇలా భయపడటం మానేసి వీటిని మార్కెట్లోకి ఎలా తీసుకురావాలో ఆలోచిద్దాం.
Boss boss Bhadra Bhadra boss.
Viju,
రే విజయ్, ఏమైందిరా? విజయ్, వాటర్ తీసుకురా. విజయ్, ఏమైంది? ఏంటి దెబ్బలు? విజయ్ చెప్పరా.
రే విజయ్, చెప్పరా, ఈ దెబ్బలేంటి? యాక్సిడెంట్ ఏమైనా అయిందా?
క్రిష్ క్రిష్ కొట్టారు బాస్.
క్రిష్ గాడు కొట్టడం ఏంట్రా? ఎందుకు?
తెలిసిపోయింది, మన గురించి మొత్తం తెలిసిపోయింది బాస్. గోడౌన్ పేల్చాలనుకున్న దగ్గర నుంచి స్టాక్ అమ్మకుండా చేయడం వరకు మొత్తం మనమే చేశామని ఆ క్రిష్ గారికి మొత్తం తెలిసిపోయింది బాస్.
రే ఏంట్రా నువ్వు చెప్పేది? చాలా సీక్రెట్గా ప్లాన్ చేస్తాం కదరా, ఎలా తెలిసిపోయింది?
అదే తెలియదు బాస్, భయంకరంగా కొట్టాడు. ఎలాగోలా తప్పించుకుని పారిపోయి వచ్చేసాను. ఖచ్చితంగా మన కోసం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చేస్తాడు బాస్. ఇక్కడికి వచ్చాడంటే మీతో పాటు నాకు వాయించేస్తాడు బాస్. అయ్యో ఇప్పుడు ఎలాగా బాస్? బాస్ వచ్చేస్తాడు బాస్, వచ్చేస్తాడు, పారిపోతా బాస్.
బలరాం, ఒకసారి మా చెల్లికి ఫోన్ చేసి ఇమీడియట్ గా అక్కడి నుంచి సేఫ్ అవ్వమని చెప్పు. చెప్పు క్విక్, కమాన్.
అబ్బా ఏంటి బాస్ సేఫ్ అయ్యేది? ఆల్రెడీ ఈ పాటికి అక్కడ ఆవిడకి తోలు తీసే ఎపిసోడ్ స్టార్ట్ అయ్యే ఉంటుంది. ఆ నెక్స్ట్ ఎపిసోడ్ మనకేనయ్యా బాబు, నా వల్ల కాదు, నేను పారిపోతా.
బలరాం, మనం ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. పద జంప్ అవుదాం.
ఏం కాదు, వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం, కూల్గా ఉండు.
బలరాం, ఇలాంటి టైంలో ఇలా మొండిగా ఉండటం కరెక్ట్ కాదు. నా మాట విను, వెళ్దాం పద. పద విజు, రా.
రే ఏమైంది? వాడు కొట్టిన దెబ్బలకి మైండ్ కాని పోయిందా ఏంటి?
నాకు మైండ్ పోవడం కాదు బాస్, అక్కడ ఆ క్రిష్ గాడికి మైండ్ బ్లాక్ అయ్యి red, blue, green, yellow, white ఇలా ఇలా అన్ని కలర్లన్నీ వాడికి కనిపిస్తున్నాయి బాస్.
ఒకసారి వాడు కొట్టాడంటున్నావు, ఇంకోసారి వాడికి మైండ్ బ్లాంక్ అయిందంటున్నావు. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
బాస్, మనం ప్లాన్ చేసిన దెబ్బకి ఆ క్రిష్ పరిస్థితి బాయిలర్లో పడ్డ కోడిలా అయిపోయింది బాస్. ఆన్లైన్లో పెట్టిన డ్రెస్సులన్నీ ఒక్కళ్ళు కూడా కొనలేదు బాస్.
డ్రెస్సుల్లో క్వాలిటీ లేకపోవడం వల్లే వన్ ప్లస్ టూ ఆఫర్ పెట్టారని మనం చేసిన ప్రచారం మామూలుగా కాదు బాస్. బీభత్సంగా వర్కౌట్ అయిపోయింది బాస్. ఖచ్చితంగా అవి డూప్లికేట్వే అయి ఉంటాయని కస్టమర్స్ అందరూ రివ్యూస్ పెట్టారు తెలుసా? అయిపోయినట్టే, ఇక ఆ కృషిగాడి పని అయిపోయినట్టే. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయి అంగ ఆరగించంగ, చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పోయి అంగ.
మరి దెబ్బలేంట్రా?
దెబ్బలా తొక్క, అంతా మేకప్. ఆల్రెడీ ఊహించిన విషయాన్ని చెప్పాననుకో కిక్కే ఉంటుంది. అందుకే షాక్ ఇచ్చి థ్రిల్ చేద్దామని వెరైటీగా ఇలా చెప్పాను.
నీ అబ్బా, నీకేమన్నా మెంటలంట్రా? టెన్షన్ పెట్టి చంపావు కదరా నీ అయ్యా.
Boss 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 నా సంగతి తర్వాత, ముందు ఫోన్ వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయమను, ఫోన్ లిఫ్ట్ చేయి.
చెప్పు చెల్లెమ్మా.
ఆ క్రిష్ గాడి మ్యాటర్ ఏమన్నా తెలిసిందా?
ఫినిష్.
అవునా?
అవును, ఎందుకు ఇలా జరిగిందో అర్థం కాక వాడు ఆఫీస్లో పిచ్చోళ్ళ రంకెలు వేస్తున్నాడట. అలా గోడకేసి కొట్టుకోవడం ఒకటే మిగిలిపోయిందట. ఆ రేంజ్లో టెన్షన్ పడుతున్నాడంట వాడు.
చూడాలనుందన్నయ్య. మొదటిసారి ఓటమిని చూసినప్పుడు వాడి కళ్ళల్లో భయాన్ని చూసి పిచ్చి పిచ్చిగా ఆనందించాలనుంది. అయినా ఇప్పుడే కదా టైటిల్స్ పడ్డాయి, ముందుంది వాడికి అస్సలు సినిమా. ట్విస్టుల మీద ట్విస్టులు, షాకుల మీద షాకులు, దిమ్మ తిరిగి వాడికి బొమ్మ కనపడుద్ది.
రేపు పొద్దున్నే ఒక శుభవార్త చెప్తానని మా పెద్దమ్మకు చెప్పాను, కానీ ఇప్పుడు ఓడిపోయాను.